వంటింట్లో ఈ చిట్కాలు. ఇంట్లో మనం ఎక్కువ సమయం గడిపేది, అధికంగా శ్రమించేది వంటగదిలోనే. అయితే వంట చేసే క్రమంలో తరచూ కొన్ని రకాల ఇబ్బందులు ఎదురవుతుంటాయి. అవేంటి, వాటిని ఎలా అధిగమించాలో తెలుసుకుందాం. సాధారణంగా కోడిగుడ్లను నేరుగా చల్లటి నీళ్లలో వేసి ఉడకబెడుతూ ఉంటాం. కానీ ఇలా చేయడం వల్ల కొన్నిసార్లు గుడ్డు పెంకు తీయడం కష్టమవుతుంది. అందుకే నీళ్లు కాస్త వేడయ్యాక వాటిలో గుడ్లు వేసి ఉడకబెడితే పెంకులు సులభంగా వస్తాయంటున్నారు నిపుణులు. కావాలనుకుంటే ఈ వేడి నీటిలో కాస్త వెనిగర్ లేదా బేకింగ్ సోడా కలిపితే మరింత మంచి ఫలితం ఉంటుందంటున్నారు. ఆకుకూరలు తాజాగా ఉంటేనే కూర రుచికరంగా ఉంటుంది. అయితే వీటిని గది ఉష్ణోగ్రత వద్ద ఉంచితే త్వరగా వాడిపోతూ ఉంటాయి. ప్రత్యేకించి కొన్ని ఆకుకూరలు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా తాజాదనాన్ని కోల్పోతాయి. ఇలా జరగకుండా ఆకుకూరలను కట్ చేసి ఐస్ క్యూబ్ ట్రేలో వేసి నీళ్లు పోసి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇలా చేయడం వల్ల అవి తాజాగా ఉండడంతో పాటు అందులోని పోషకాలు తరిగిపోకుండా కూడా జాగ్రత్త పడవచ్చట. నట్స్లో ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. అయితే కొన్ని రకాల నట్స్పై పెంకు లాంటి పదార్థం ఉంటుంది. ఈ క్రమంలో అవి గట్టిగానే ఉన్నాయి కదా అని కొంతమంది వాటిని గది ఉష్ణోగ్రత వద్దే ఉంచుతారు. దీనికి బదులుగా వాటిని ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజులు తాజాగా ఉండడంతో పాటు అందులోని పోషకాలు తరిగిపోకుండా జాగ్రత్త పడవచ్చు. ఇక ఉల్లిపాయలు తరుగుతుంటే కళ్ళల్లో నీళ్లు రావడం సహజమే. ఇలా జరగకుండా ఉండాలంటే కట్ చేయడానికి అరగంట ముందు వాటిని ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఆ తర్వాత సులభంగా కట్ చేయవచ్చు. కొన్ని వంట పాత్రలు ఎంత శుభ్రం చేసినా వాటి నుంచి వచ్చే దుర్వాసన పోదు. ఇలాంటప్పుడు ఒక టబ్లో నీళ్లు పోసి అందులో కొంచెం వెనిగర్ కలపాలి. వాటిలో వంట పాత్రలను రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే శుభ్రం చేస్తే పాత్రలు శుభ్రపడతాయి, అలాగే మెరిసిపోతాయి కూడా. ఇక చెక్కతో చేసిన చాపింగ్ బోర్డు కొన్ని సందర్భాల్లో అదో రకమైన వాసన వస్తూ ఉంటుంది. ఇలాంటప్పుడు బోర్డుపై రాక్ సాల్ట్ వేసి పావు గంట పాటు ఉంచాలి. ఆ తర్వాత అరచెక్క నిమ్మకాయ రుద్ది కడిగితే మంచి ఫలితం ఉంటుంది. ఇక చెక్కతో తయారు చేసిన స్పూన్లకు అంటుకున్న పసుపు మరకలు, నూనె జిడ్డు అంత సులభంగా వదలవు. ఇలాంటప్పుడు వాటిని కొద్దిసేపు వేడి నీళ్ళలో మరిగించి ఆపై శుభ్రం చేసి ఎండలో ఆరబెడితే సరిపోతుంది.